ఢిల్లీ మద్యం కుంభకోణానికి సంబంధించి ఈడీ దర్యాప్తు విషయంలో కేంద్రానికి ఎలాంటి సంబంధం లేదని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. కేంద్ర దర్యాప్తు సంస్థలను కేంద్రం ప్రతిపక్ష నేతలపైకి ఉసిగొల్పుతోందన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వ్యాఖ్యలను ఆయన ఖండించారు. ఈడీ దర్యాప్తుతో ఢిల్లీ మద్యం పాలసీ డొంక కదులుతోందని, హైదరాబాద్ లింకులు బయటపడుతున్నాయన్నారు.
సంబంధించినటువంటి లిక్కర్ కుంభకోణంలో ఢిల్లీలో తీగలాగితే తెలంగాణలో డొంక కదిలినట్టు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కూతురు కవిత గారి యొక్క లిక్కర్ అవినీతి కుంభకోణం బయటపడింది. కవిత గారిని దృష్టిలో పెట్టుకుని ఢిల్లీలో లిక్కర్ కుంభకోణం దర్యాప్తు జరగాల. ఆపు ప్రభుత్వంలో జరిగినటువంటి లిక్కర్ వ్యవహారం, లిక్కర్ పాలసీ మార్పులు చేస్తున్నప్పుడు ఈ యొక్క పాలసీ మార్పులో కేసీఆర్ ప్రభుత్వం యొక్క పాలసీలకు సంబంధించి అక్కడ కూడా అమలు చేసే విధంగా కేసీఆర్ కూతురైనటువంటి కవిత గారి నేతృత్వంలో పూర్తిగా పాలసీ ఏర్పాటు చేయడానికి అన్ని రకాలుగా సహకరించారు. ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకుని ఢిల్లీలో లిక్కర్ వ్యాపారం చేసి దానికి బదులుగా ఆపు పార్టీకి నిధులు అందజేశారనేటువంటి విషయం చాలా స్పష్టంగా దర్యాప్తులో ఈడీ ప్రకటించిన విషయాన్ని మనం చేస్తాం.